దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో కృపయు క్షేమము అందరికీ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం లూకా శుభవార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే నిజంగా అద్భుతమైనటువంటి మాట, నశించు దానిని వెదకి రక్షించడానికి వచ్చారు. ఏది నశించిపోతుంది? ఏది నశించిపోతుంది? మానవుని యొక్క ఆత్మ ఆరని అగ్నిలో నరకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి నరకం నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. నశించిపోతున్న దానిని వెదకి రక్షించడానికి ప్రభువారే మనల్ని పాపలోకంలో ఉన్నటువంటి మనలను, చీకట్లో ఉన్న మనలను వెతుక్కుంటూ వచ్చి ఆయన మనల్ని విమోచించారు, రక్షించారు. అంతేకాదు, ఆయన మనుష్య కుమారుడుగా ఈ లోకమునకు వచ్చెను. ఆయన వచ్చారు. రావడం అంటే పైనుంచి ఏకంగా ఒక అవతారం పెట్టుకుని వచ్చేయడం కాదు, కానీ మనము మానవులం కాబట్టి మనలాగే రక్త మాంసాలు ఆయన కూడా ధరించుకొని, మనలో ఉన్న రక్త మాంసాలు పాపపు రక్త మాంసాలు, కానీ ఆయనలో ఉన్నటువంటి రక్త మాంసాలు పరిశుద్ధమైనవి. ఎంత శ్రేష్టమైనవంటే మాటల్లో చెప్పలేం. అంత శ్రేష్టమైనటువంటి పవిత్రమైనటువంటి రక్త మాంసాలను ధరించుకొని ఆయన వచ్చారు. పుట్టారు అంటే పుట్టారు అంటే మరియ గర్భంలో నుంచి ఆయన పుట్టారు. కానీ ఆయన రావడానికి గల కారణం మన అతిక్రమాల నుంచి, మన పాపాల నుంచి విడిపించి మనలను విమోచించాలి, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాలని పరిశుద్ధుడిగా వచ్చి ఆయన దైవ కుమారుడై ఉండి సర్వ ప్రపంచానికి అధిపతి ఉండి అన్నిటినీ కూడా ఆయన మరి విడిచిపెట్టను విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక సర్వాన్ని వదులుకుని రిక్తుడుగా మన కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి యేసయ్య ప్రేమ ఎంతో గొప్పది. ఈ ప్రేమ నువ్వు ఎరిగి ఉన్నావా ప్రియ సహోదరి సహోదర? ఆ ప్రేమలో నీవు ఆత్మీకంగా నడుచుకుంటే నీ ప్రభు నీ జీవితంలో నిత్య జీవాన్ని ఇవ్వబోతున్నారు. మరి నీ ఆత్మ నశించిపోతుందని నీవు గ్రహించావా? ఎవరైతే ఆత్మ నశించిపోతుందని గ్రహించి దేవునికి లోబడి భయపడి ఆయన బిడ్డలుగా జీవిస్తారో వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. కాబట్టి పాప జీవితాన్ని నుంచి విడుదల పొందు. నీ పవిత్రమైనటువంటి జీవితాన్ని యేసు రక్తంలో సంపాదించుకో. యేసయ్య నీకు శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఆయన నీ నుంచి ఏమీ ఆశించలేదు. నీ హృదయం నాకు ఇమ్మంటున్నారు ఆయన, అంతే చాలు. మరి నీ హృదయము లోకానుసారమైనటువంటి వ్యసనాలకి ఉంచకుండా ప్రభుని క్రీస్తు వారికి నీ హృదయంలో చోటి నీవు విమోచింపబడతావు. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, నశించిపోతున్న వారిని వెతికి రక్షించటానికి వచ్చావు నాయన. నశించు దానిని ఆత్మ నరక పాత్రలమైపోతున్నటువంటి మా ఆత్మను విమోచించడానికి వచ్చిన వాడు నీకు స్తోత్రాలు. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా నాయన మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, అలాగే సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, యవన బిడ్డలను కాపాడండి, విద్యార్థులను కాపాడండి. అయ్యా, రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. మీ సన్నిధి కాంతి మీ ప్రజలకు దయచేసి మహింపు శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.